ఎవ్రీవన్, ఒక్కసారి ఈ షూని చూడండి. చేసిన కళాకారుడు, అతని కళాకారుని ఎంత మెచ్చుకోవాలి అంటే, ఒక షూ మీద ఒక చాప అనేది వేసిండండి. ఆర్ట్ జెన్యున్ లెదర్ మొత్తం ఇది జెన్యూన్ లెదర్ షూ ఇది. ఒకసారి దీన్ని అబ్జర్వ్ చేయండి. ఇది చూసిన తర్వాత ఎందుకో వీడియో చేయాలనిపించింది నాకు కూడా. ఒకసారి చేపని లెదర్తో తయారు చేసిండు అనమాట. కారిగర్ని అసలు మామూలు మెచ్చుకోవద్దు. ఒకసారి ఇది అబ్జర్వ్ చేయండి. ఈ ఫిష్ అనేది ఎంత ఫెంటాస్టిక్ సెట్ అయిందంటే దీనికి దీని నోరు కానివ్వండి, దీని కన్ను కానివ్వండి కానివ్వండి దీనిపైన ఏదైతే చర్మం ఉందో రియాలిటీ రియాలిటీ కనిపిస్తుంది చూడండి. ఇట్లాంటి షూలు మన దగ్గరికి వస్తున్నాయి. అసలు ఒక్కొక్క కళ కళాకారుడు తక్కువ కాదు. ఒక మనిషి అనుకుంటే ఒక చేప అనేది దీని మీద వెయ్యాలి అని అనుకున్నప్పుడు దీన్ని ఒక్కసారి అతని నైపుణ్యం చూడండి ఎంత ఫెంటాస్టిక్ ఉందో. అసలు ఇది చూస్తున్నా కదా, ఇది చూస్తున్నంత సేపు అసలు నాకు కూడా అసలు దీన్ని చూస్తుంటే ఒక పది నిమిషాలు చూసుకుంటూ ఉండిపోయాను అనమాట. ఆ కళాకారుడు ఎంత మంచి పని చేసిండో అని. ఒకసారి అబ్జర్వ్ చేయండి. దీని మీద స్టిచ్చింగ్ వర్క్ చూడండి. ఆ చేప మీద పొట్టు ఎట్లయితే వచ్చిందో యాక్స్టీజ్ అండి. ఇదిగోండి ఈ కన్ను చూడండి ఒకసారి. అసలు ఫిష్ ఒక జీవం పోసిండు దీనికి. కుల చెప్పాలంటే అసలు జీవం పోసిండు. ఒక మేడం అందరి తేవడం జరిగింది. లాస్ట్ టైం ఒక వర్క్ చేయించుకుర్రు వాళ్ళు, వాళ్ళ వర్క్ ఫెంటాస్టిక్ అయిందని తేవడం జరిగింది. ఈ యొక్క షూ మీద కళాకారు మీకు చూపించాలంటే వీడియో పెట్టడం జరుగుతుంది. ఇది దీని వర్క్ ఏంటంటే కింద రబ్బర్ అనేది వేయాలన్నమాట. ఇవి ఏంటంటే జెన్యూన్ లెదర్ షూస్ అనమాట. అయితే దీని ప్రాబ్లం ఏంటంటే కింద రబ్బర్ ఈ లెదర్ ఏది ఉందో అరిగిపోతుంది అనమాట. అరిగిపోకుండా ప్రొటెక్షన్ కోసం మనం రబ్బర్ అనేది వేయడం జరుగుతుంది. అయినా కూడా ఒకసారి వీడియో పెడతా, మీరు చూడండి వర్క్ ఎట్లుంటుందో. ఇంకోట్లా గమ్ అనేది ఊడిపోతుంది అనమాట. ఈ చిన్న చిన్న వర్క్స్ అనమాట, పెద్ద ఏం లేదు. కానీ దీని ప్రొటెక్షన్ అన్నమాట ఇది. ఈ రబ్బర్ ఉంటేనే దీనికి ఈ లెదర్కి వాల్యూ. ఓకేనా? ఈ బ్యాక్ సైడ్ ఈ ముందు సైడ్ భాగంలో లెదర్ వేయడం జరుగుతుంది. అయినాక కూడా నేను మీకు ఒక వీడియో పెడతా. కానీ ఫెంటాస్టిక్ అండి, హ్యాట్సాప్ చెప్పాలి నిజంగా. అసలు ఈ చేప తయారు చేసిన హ్యాట్సాప్ చెప్పాలి నిజంగా. కళాకారుడికి ఎంత చెప్పినా తక్కువనే. ఓకేనా? ఈ వీడియో మీ దాకా చేరుతుందని ఆశిస్తున్నా. Thank you, thank you so much. ఓకేనా? నిజంగా ప్రతిభ అనేది ఎవ్వరి సొత్తు కాదు. అసలు ఒక చేపని జీవం ఒకటి తక్కువ అండి ఇందులో. ఈ కన్ను చూడండి, ఈ నోరు చూడండి, ఈ తోక, ఇవన్నీ ఫెంటాస్టిక్ కుదిరిందండి నిజంగా. ఓకేనా? ఈ వర్క్ అయినాక ఇంకో వీడియో పెడతా. Thank you, thank you so much.